విద్యార్థులు చదువుతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ను పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు గంప నాగేశ్వరరావు అన్నారు. 10వ తరగతి పూర్తయిన విద్యార్థుల కోసం హబ్సిగూడలోని వ్యాలీ ఓక్ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన 3 రోజుల వ్యక్తిత్వ వికాస శిక్షణ శిబిరం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా గంప నాగేశ్వరరావు విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంతో పాటు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలంటే ఒక లక్ష్యంతో ముందుకు పోవాలని సూచించారు. అనంతరం వ్యాలీ ఓక్ జూనియర్ కళాశాల డైరెక్టర్లు ప్రశాంత్ కుమార్, జె జగన్మోహన్ రావులు మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వలమైన భవిష్యత్తు అందించాలనే ఉద్దేశంతో ఉజ్వల 2025 పేరుతో హబ్సిగూడలోని వ్యాక్ హోలీ జూనియర్ కళాశాలలో 3 రోజుల పాటు వ్యక్తిత్వ వికాస శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విద్యార్థులకు కెరియర్ గైడెన్స్తో పాటుగా వ్యక్తిత్వ వికాస నిపుణులు తమ సలహాలు, సూచనలు విద్యార్థులతో పంచుకున్నారని పేర్కొన్నారు.
10th వరకు ఎలా చదువుకున్నా, 10th తర్వాత ఈ రెండేళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. అందుకోసమే మన రెండు తెలుగు రాష్ట్రాలలో కొన్ని కాలేజీలు ఎలా అయినాయంటే, వాడు చదువు చెప్పడు, బట్టి పట్టిస్తాడు, ఇంటికి పంపిస్తాడు, ఒక లక్షలాది మందిని చేర్పించుకుంటాడు. తర్వాత ఏమవుతుంది మీకు తెలుసు, నాకు తెలుసు. 1 1 1 3 3 3 4 4 4, ఫైనల్ 0 0 0. ఎందుకు ఓపెన్గా చెప్తున్నా అంటే ఈ రకంగా ఇబ్బందులు అవుతున్నాయి. అవన్నీ చూసి తల్లిదండ్రులు చేర్పించేసి చాలా, అంటే ఇప్పుడు వేరే కాలేజీలకు విమర్శించడం కాదు, ఎక్కడైతే ఐఐటి చేసి చాలా గొప్పగా చదువుకొని వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తున్నా సరే కాదు, నా ఏరియా పిల్లలకు, మన తెలుగు పిల్లలకు నాలుగు ముచ్చట్లు చెప్పి, నాలుగు మంచి క్లాసులు చెప్పి ఇంకా చాలామందిని, వేలాది మంది డాక్టర్లుగా, వేలాది మంది ఇంజనీర్లుగా తయారు చేద్దాం ఉద్దేశంతోనే వచ్చారు ఈ మిత్రులు. అంత అద్భుతంగా చేస్తున్నప్పుడు అందుకని నేను ఇక్కడ సపోర్ట్ చేయడానికి రావడం జరిగింది. ఇటువంటి కాలేజీలను మనం ఎంకరేజ్ చేయాలి, ఇటువంటి కాలేజీలను మనం నడిపించాలి. చూడండి, మన పిల్లలు చెప్పారు, మ్యాథ్స్ సార్ జగన్ సార్ చెప్పారు క్లాసు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నా తెలుసా, సార్ ఇంత మంచిగా ఉంటుందా సార్ మ్యాథ్స్ అంటే, మాకు ఇంత గొట్టు సార్, హార్డ్ సార్, ఇంత ఈజీగా ఉందా. ఈరోజు కెమిస్ట్రీ చెప్పిన సారు కెమిస్ట్రీ ఇంత ఈజీ సార్ అని అంటే అర్థమైందంటే చెప్పాలి. ఎవరికైతే ఆ సబ్జెక్ట్ తెలుసో వాళ్ళు చెప్తారు, తెలియని వాళ్ళు ఏం చెప్తారు. అందుకోసమే ఇటువంటి కాలేజీల గురించి మంచిగా ఉండాలి. ఇక్కడ ఏముంటుంది, చదువుతో పాటు సంస్కారం, చదువుతో పాటు విద్య, అన్ని రకాలు కలిపి బాగుంటుంది. కాబట్టి ఇటువంటి కాలేజీలు ఉండాలి. ఇంకా బస్తీకో కాలేజీ ఇటువంటి రావాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీకు గంప నాగేశ్వరరావు. Thank you.
One of the directors of Valley Oak Junior College, and we started this college in 2019, October 19 at Manikonda. మణికొండలో 2019లో స్థాపించాము. మేము టీచర్స్గా పనిచేస్తూ 30 సంవత్సరాల పైన అనుభవంతో IIT JEE Main, IIT JEE Advanced పిల్లలకి కోచింగ్ ఇస్తూ అనేక మందిని ర్యాంకర్స్గా తయారు చేసిన నలుగురు కలిసి ఈ కాలేజీ మన మణికొండ, తర్వాత మనకి సన్ సిటీలో విస్తరించాము. తర్వాత ఇక్కడ హబ్సిగూడలో లాస్ట్ ఇయర్ పెట్టాము. సో ఈ నాలుగు, ఇది ఆరో సంవత్సరము. నాలుగు సీనియర్ ఇంటర్ బ్యాచెస్ వెళ్ళినాయి మనకి, ఐదు జూనియర్ ఇంటర్ బ్యాచెస్. సో ఈ ఫోర్ సీనియర్ ఇంటర్ బ్యాచెస్లో కూడా దాదాపు 200 మంది ఐఐటి జేఈ మెయిన్ కానీ, ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ కానీ ఈ ఇయర్తో కలుపుకుంటే చాలామంది ట్రిపుల్ IITs, NITs, triple ITs, అనేక రకాల సెంట్రల్ యూనివర్సిటీస్, చాలా మంచి సంస్థల్లో పిల్లల్ని పంపించడం జరిగింది, ర్యాంకులు రావడం జరిగింది. సో ఇక్కడ మనకి హబ్సిగూడలో ఉజ్వల 2025 అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం గంప నాగేశ్వరరావు సార్ ఆధ్వర్యంలో. సో ఈ ప్రోగ్రామ్ ఏంటి అంటే, ఈ నౌ డేస్ పిల్లలు ఈ సోషల్ మీడియా వీటిల్లో ఇరుక్కబోయి వాళ్ళకి అసలు ఆలోచించడం కానీ, లేకపోతే ఒక మోరల్ వాల్యూస్ కానీ, లేకపోతే అసలు చదివే విధానం కానీ, లెసన్ వినే విధానం కానీ ఏమీ తెలియకుండా పోయింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సారు గంప నాగేశ్వరరావు సారు ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది ఈ 5 రోజులు, ఈ 3 రోజులు. సో 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో కూడా పిల్లలకి మధ్యాహ్నం పూట ఫ్రీ లంచ్ ఏర్పాటు చేసి, ఒక అద్భుతమైన డెలిషియస్ లంచ్ ఏర్పాటు చేసి, అనేక అనేక కార్యక్రమాలు గంప నాగేశ్వరరావు సార్తో పాటుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెమరీ టెక్నిక్స్ కానీ, సబ్ కాన్షియస్ మైండ్ ఓపెనింగ్ కానీ, లేకపోతే ఇది హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ కానీ, ఇట్లా అనేక స్పోకెన్ ఇంగ్లీష్, అనేక రకాల డిఫరెంట్ డిఫరెంట్ స్పీకర్స్, ఇండియాలోనే ఫేమస్ స్పీకర్స్ సార్ ఆధ్వర్యంలో సార్ సెలెక్ట్ చేసిన అద్భుతమైన టీంతో ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా ఇది థర్డ్ డే మనం రన్ చేస్తున్నాం. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో మేము చాలా హ్యాపీగా ఉన్నాము. చాలామంది దీన్ని ఉపయోగించుకున్నారు. భవిష్యత్తులో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేద్దామని అనుకుంటున్నాము, పిల్లలకు ఉపయోగపడుతుందని. ఇదంతా కూడా మనము చాలా ఫ్రీ సర్వీస్తో ఒక వాల్యూ ఆఫ్ ఫౌండేషన్ ద్వారా గంప నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సులతో ఈ ప్రోగ్రాం అద్భుతంగా.